రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగ వాతావరణంగా ఈరోజు చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఒక వ్యక్తి ప్రజల మనసులో చెరగని ముద్ర వేశాడు అంటే ఆ ప్రజల యొక్క బాగోగులు, పేదవాళ్ళ నాడి తెలిసినటువంటి డాక్టర్గా రాజశేఖర రెడ్డి గారు ఏదైతే రైతులు కానీ మధ్యతరగతి కుటుంబాలు కానీ ఎక్కువ వైద్యానికి విద్యకు ఎక్కువ ఖర్చు చేసి అప్పుల పాలవుతున్నారనే ఉద్దేశంతో ఒక పక్క ఆరోగ్యశ్రీని, మరో పక్క ఫీజు రియంబర్స్మెంట్ను ప్రవేశపెట్టినటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారిది. అందులోన అనంతపురం జిల్లాకు ఆయన చేసినటువంటి సేవలు అప్పటి అప్పటి ఎంపీగా ఉన్నటువంటి అనంత వెంకటరామరెడ్డి గారు, అదేవిధంగా అప్పుడు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు రఘువీరారెడ్డి గారు, ఇట్లాంటి వాళ్ళందరూ కలిసి అనంతపురానికి తాగునీటిని అనంత వెంకటరెడ్డి సా తాగునీటి పథకాన్ని, అదేవిధంగా హిందూపూర్కు శ్రీరామరెడ్డి తాగునీటి పథకాన్ని తెచ్చింది, ఇప్పించిచ్చింది రాజశేఖర రెడ్డి గారే. ఇప్పటికి కూడా కుయ్యి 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 అంటే ఆ కుయ్యి కుయ్యి అనే శబ్దంలోనే పేదవాడి గుండె పదిలంగా ఉంటుంది. ఆ కుయ్యి కుయ్యి అనే శబ్దం ఉన్నన్నాళ్ళు కూడా రాజశేఖర రెడ్డి గారిని ఖచ్చితంగా ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. ఈ ఈ జిల్లాకు ఆయన చేసినటువంటి సేవలు ఇప్పుడు ప్రస్తుతం అనంతపురంలో ఉన్నటువంటి ఆర్ట్స్ కాలేజీ హాస్టల్ కానీ, మరి అదేవిధంగా జిల్లాకు నియోజకవర్గానికి ఒక పాలిటెక్నిక్ కళాశాల కానీ, ఆ రోజు ప్రస్తుతం మా మాజీ ఎమ్మెల్యే గారు, మా పార్టీ అధ్యక్షులు అనంత వెంకటరామరెడ్డి గారు, మరి అదేవిధంగా అప్పటి నాయకులందరూ కూడా కృషి వల్లే రాజశేఖర రెడ్డి గారు ఈ జిల్లా పట్ల అమితమైన ప్రేమ ఇచ్చి ఈ జిల్లాను ఆదరించినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. కాబట్టి సూర్య చంద్రులు ఉన్నంతకాలం రాజశేఖర రెడ్డి పేద ప్రజల గుండెల్లో పదిలంగా ఉంటారని చెప్పేసి తెలియజేస్తున్నాం. అదేవిధంగా జోహార్ వైఎస్ఆర్.